Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి వర్తిస్తుందండి. ఆ రీడింగ్ అయితే మీకు యాక్యురేట్గా రావాలని యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తికి మీరు కొత్తగా కనిపిస్తూ ఉన్నారు, మీ వారు మీ గురించి ఏమైనా యాక్షన్ తీసుకోబోతూ ఉన్నారా చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తానండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ గురించి చెప్తానండి. పాజిటివ్గా వస్తే పాజిటివ్గానే, నెగిటివ్గా వస్తే నెగిటివ్గానే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు పాజిటివ్గా వస్తే హ్యాపీగా ఫీల్ కావాలి. ఒకవేళ నెగిటివ్గా ఏదైనా వచ్చిందనుకోండి, దాన్ని పాజిటివ్గా తీసుకొని మీ లైఫ్లో మీరు ఎలా ముందుకు వెళ్ళాలి అనే విధంగా మీరు మార్చుకొని జీవితంలో ముందుకైతే వెళ్ళాలండి. మీ లైఫ్ అనేది హ్యాపీగా ఉండాలి. ఫస్ట్ వన్ 8 ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి. సెకండ్ వన్ ఏమో 4 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్దేమో హెరోఫెంట్ వచ్చింది. ఫోర్త్దేమో 8 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, ఫిఫ్త్దేమో 3 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ కార్డ్ ఏమో 4 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. సెవెంత్ది టెంపరెన్స్, ఎయిత్దేమో 3 ఆఫ్ పెంటికల్, నైన్త్దేమో 10 ఆఫ్ సోర్స్, 10th one ఏమో అది 9 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే వచ్చింది. మీ పర్సను ఇప్పుడు వారు ఎలా అనుకుంటూ ఉన్నారంటే, వారికి మీరు కొత్తగా కనిపిస్తూ ఉన్నారు, మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, వారిని పట్టించుకోవడం లేదు, వారి వెంట పడడం లేదు. మీరు ఏదైనా జాబ్ చేస్తూ ఉన్నా మీ జాబ్ మీరు చేసుకుంటూ ఉన్నారు. మీరు ఒకవేళ సింగిల్ పేరెంట్ అయినా కూడా మీ పర్సన్కి మీ ఎనర్జీస్ ఏ మాత్రం అందించడం లేదండి. మీ లైఫ్లో ఏం జరుగుతుందో వారికి అయితే తెలవడం లేదు. మీరు వారు అయితే ఎగ్జాక్ట్లీగా విడిపోయి అయితే 2.5 ఇయర్స్ అయితే అవుతుంది. ఇంకా అంతకంటే ఎక్కువ కూడా ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. మీ పర్సను మీ వారైతే కావాలని మిమ్మల్ని మిస్ చేసుకున్నారు ఇంటెన్షన్ తోటి. అంటే మీకంటే ఇంకా బెటర్ లైఫ్ అనేది ఉంటుంది థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్తే అనే ఆఫర్స్ తన మైండ్లో తను ఒక హాలోజినేషన్ లాగా ఇమాజిన్ అనేది చేసుకొని మిమ్మల్ని మిస్ చేసుకున్నారు. మిస్ చేసుకొని మీకు కావాలని ద్రోహం చేశారు. తన యొక్క ఫ్యామిలీని కూడా అందులో ఇన్వాల్వ్ అయితే చేసి చాలామంది వ్యక్తుల్ని ఇన్వాల్వ్ చేసి మీ పైన గొడవకు దిగి మిమ్మల్ని నిందించి, అవమానించి, హేళన చేసి వారైతే మీ రిలేషన్లో ఎలాంటి హార్మోని అనేది ఉండకుండా మీ రిలేషన్ అక్కడికక్కడే డిస్ట్రాయ్ చేసేసి థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని అప్పటికప్పుడు వెళ్ళిపోవడం, అలా వెళ్ళిపోతారని కూడా మీరైతే కల కూడా కనలేదండి. అలాంటి పెద్ద టవర్ మూమెంట్ మీ యొక్క బంధంలో వస్తుందని మీరు ఏమాత్రం అనుకోలేదు. మీరు మీ పర్సన్ తోటి కలిసి ఉండడానికే లైఫ్ లాంగ్ తనతో ట్రావెల్ చేయాలని మీరు అనుకున్నారు. కానీ తను మాత్రము అలా కలిసి ఉన్న బంధం అండి అప్పటిదాకా మీరు తన లైఫ్లో అలా తను అప్పటికప్పుడు అలాంటి డెసిషన్ అనేది తీసుకొని మిమ్మల్ని ఆల్ ఆఫ్ సడన్గా వారి జీవితం నుండి మిమ్మల్ని వెళ్ళగొడతారని మీరు ఏమాత్రం అనుకోలేదండి. చాలా పెయిన్ అయితే అనుభవించారు. తను పెట్టిన చీటింగ్ ఎనర్జీస్, తను చేసిన ద్రోహానికైతే మీరు కొద్ది రోజుల వరకైతే మీకు ఆఫర్స్ అనేటివి వచ్చాయండి. అంటే తను మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత కెరీర్ వైజ్గానైనా లేదంటే మీకు ఇంకా రీమ్యారేజ్ ప్రపోజల్స్ కూడా రావడం అయితే జరిగింది. అంటే తనతోటి బంధం అనేది ఎండ్ అనేది అయిన వెంటనే, అంటే మీకు ఆ పర్సన్ ఎండ్ చేసుకోలేదండి. అంటే మీకు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీకు డివోర్స్ లాంటివి ఏది ఇవ్వలేదు. కానీ మీరు త్వరగా చేసుకోండి, మీకు మేమున్నాము అని చెప్పే వాళ్ళు కూడా మీ లైఫ్లోకి రావడం, మీకు ప్రపోజల్ పెట్టడం అయితే జరిగింది. కానీ మీరు వారెవ్వరిని కూడా యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకు అనంటే మీరు మీ వ్యక్తినే ప్రేమించారు, తనే మీ సోల్మేట్గా ఫిక్స్ అయిపోయి ఉన్నారు. కాకపోతే ఈ రోజు కాకపోతే ఆ పర్సన్ ఏ రోజుకైనా నా లైఫ్లోకి వస్తారు, మేమిద్దరము కలిసే ఉంటాము అనే మైండ్ సెట్ తోటి మీరైతే ఉన్నారు. ఇప్పుడు ఆ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే, నా పర్సన్ని నేను వెయిట్ చేయించిన మాట వాస్తవం, నేను తనకి ద్రోహం చేశాను, అప్పటికప్పుడు రిలేషన్ అనేది ఎండ్ చేసుకొని నేను తన లైఫ్లో తనను వదిలేసి ఒక రోడ్డు పైన వదిలేశాను, నేను చేసిన ద్రోహానికి నన్ను ఆ దేవుడు కూడా క్షమించడు అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు వారికి ఎందుకు కొత్తగా కనిపిస్తూ ఉన్నారంటే, మీరు మనీ వైజ్గా చాలా కష్టపడుతూ ఉన్నారు, మీ కెరీర్ కోసం మీరు ఫోకస్ అనేది పెడుతూ ఉన్నారు, మీరు డబ్బు సంపాదనలో లీనమైపోయి ఉన్నారు, ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. విత్ ఆ యొక్క మీ యొక్క పర్సన్ని కూడా మీరు పట్టించుకోవడం లేదు. అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది తనకైతే తెలవడం లేదు. అసలు మీరు తన లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారా, తనని చేజింగ్ అనేది చేస్తారా చెయ్యరా, లేదంటే మీరు కూడా తనలాగా ఏదైనా థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వారి లైఫ్లోకి పూర్తిగా వెళ్ళిపోతారా, ఇక తనకి సెండ్ ఆఫ్ చెప్పేస్తారా అనే విధంగా తను ఎలాంటి ఎస్కేప్ విధానాలన్నీ కూడా పాటించి మీకు బాయ్ అని చెప్పే విధంగా జీవితంలో మీకు హోప్స్ అనేటివి లేకుండా చేసి ఒక మాస్క్ అనేది వేసుకొని రెండు నేచర్లు, తన లోపల రెండు మనుషులు, రెండు వ్యక్తిత్వం కలిగిన బిహేవియర్ తోటి తనైతే ప్రవర్తించారు కదా. అలాగే మీరు కూడా ఇప్పుడు ఆ పర్సన్ ఉన్నట్టుగా నటించేసి తన ఎప్పుడైతే ఎండ్ అనేది చేసుకుంటారో అప్పుడు మీరు కూడా థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళి తను మీకు ఎమోషన్స్ ఇస్తే మీరు ఇంకొక అదర్ పర్సన్స్కి ఎమోషన్స్ అనేటివి ఇచ్చి తన నుంచి మీరు డిస్ట్రాయ్ అయిపోయి వెళ్ళిపోయి థర్డ్ పార్టీ తోటి సెలబ్రేషను, హౌస్ ప్లానింగ్, తను మీతో మీ లైఫ్లో ఉంటే ఏవేవి ఉండవు మీ వల్ల అని అనుకున్నారో అవన్నీ మీరు అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళి మీరు అవన్నీ చూస్తారా అని మీ పర్సను తన మీ గురించి భయపడుతూ ఉన్నారు. అంటే మీరు హ్యాపీగా ఉండడం తనకి ఇష్టం లేదు, మీరు తనతోటే ఉండాలి, తను బాధ పెడితే బాధపడాలి, తను ఇన్సల్ట్ చేస్తే మీరు అవమానించబడాలి, మీరు కానీ మీరు ఇంకొక పర్సన్ మీ పక్కన ఇంకొక వ్యక్తిని ఆ పర్సన్ అయితే ఇమాజిన్ అయితే చేసుకోలేకపోతూ ఉన్నారండి. చాలా బర్డెన్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. నన్ను నేను ప్రొటెక్ట్ అనేది చేసుకుంటూ ఉన్నాను, ఇప్పటికీ కూడా నేను డిలేసే చేస్తూ ఉన్నాను, కానీ నాకు నా యొక్క ఫ్యామిలీ మెంబర్స్ని ఎదిరించే అంత నాకు ధైర్యం లేదు. ఎదిరించి నా యొక్క వ్యక్తికి నేను బ్యాలెన్స్ అనేది చేసి ఈ రిలేషన్లో ఒక గ్రోత్ అనేది తీసుకొచ్చేంత కెపాసిటీ, క్యాపబిలిటీ ఉన్న పర్సన్ని నేను కాదు. ఇలా చేయడం వల్ల కూడా నా పర్సన్ నాకు ఎక్కడ మిస్ అవుతుందో అని నాకు చాలా భయం వేస్తుందని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. ఇప్పుడైతే మీ వ్యక్తి మిమ్మల్ని డబ్బు పరంగా అవమానించి, నిందించి, హేళన చేసి మీకైతే విపరీతమైన ద్రోహం అనేది అయితే చేశారు. మీతోటి ఉంటేనే లైఫ్లో ఒక గ్రేస్ అనేది ఉంటుంది అనేది ఏమాత్రమూ ఆలోచించలేదు. అంటే ఒక స్వార్థం, ఒక సెల్ఫిష్నెస్ తోటి మిమ్మల్ని అవమానించి, నిందించి డబ్బు పరంగానైతే చాలా వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ తోటి కలిసి మిమ్మల్ని హేళన చేశారండి. ఆడవారైనా మగవారైనా, మీరు భార్యాభర్త అయినా ఎవరైనా కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అయితే హేళన చేశారండి. ఇప్పుడు ఆ వ్యక్తి తను చేసిన దానికి తన ఫ్రీడమ్ కోసం వెతుక్కుంటూ వెళ్ళి ఆ ఫ్రీడమ్ దొరకకపోగా తన జీవితము అనేది చాలా బర్డెన్గా, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఆ పర్సన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇదంతా నా కర్మ, కర్మ వల్లనే నేను ఇదంతా అనుభవిస్తూ ఉన్నాను, ఒక కార్మిక్ రిలేషన్లోకి నేను వెళ్ళాను అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు తను ఏమనుకుంటూ ఉన్నారంటే, నేను రెస్పాన్సిబిలిటీస్ మర్చిపోయాను, ఇమ్మెచ్యూరిటీగా బిహేవ్ చేశాను, ఎప్పుడు నా పర్సన్ని ఒక ట్రిగ్గర్ చేసినలాగా తనతోటి పార్టిసిపేషన్ అనేది మంచిగా బిహేవ్ చేయకుండా ఇంకా చెడుగా బిహేవ్ చేసి తన ఆత్మాభిమానం పైన దెబ్బ కొట్టి నేను ఏదో సాధించాను అనే పర్సన్ లెక్క నేను ఫీల్ అయిపోయాను. ఇప్పుడు నాకు థర్డ్ పార్టీ దగ్గర లవ్, కేర్, ఎమోషన్స్ అనేటివి అన్ని విధాలుగా లాస్ అనేది ఉంది. నాకు ఒక యువరాణి లాంటి, ఒక యువరాజు లాంటి పర్సన్ని నేను బిహేవ్ చేసుకొని ఒక రంగురాళ్ళ వెంబడి నేను పరిగెత్తుకుంటూ వెళ్ళాను. కర్మ అనేది ఎవరిని కూడా వదిలిపెట్టదు కదా. ఇప్పుడు నాకు అలాంటి సిచ్యువేషన్ అనేది ఎదురయ్యింది. చాలా ఛాలెంజెస్ అనేటివి నేను చూస్తూ ఉన్నాను. నేను సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది కోల్పోయాను. నాకు స్ట్రెంగ్త్ అనేది కూడా, వాస్తవానికి ధైర్యం అనేది కూడా నాకు లేదు. నాకు ఫైనాన్షియల్గా ఇబ్బందులే ఉన్నాయి. నేను ఈఎంఐలు కూడా నేను కట్టలేకపోతూ ఉన్నాను. చాలా బర్డెన్స్ సిచ్యువేషన్స్ అనేటివి నేను ఫేస్ చేస్తూ ఉన్నాను. ఇక నువ్వు నా లైఫ్లోకి వస్తావా రావా అనేది ఇది ఒక పెద్ద డౌట్గా అయిపోయింది. ఇప్పుడు నాకు నువ్వు చాలా కొత్తగా కనపడుతూ ఉన్నావు. నీకు చాలా తక్కువనే ఉందా అమౌంట్, ఎక్కువగానే ఉందా? నీ చుట్టూతల వ్యక్తులు ఉన్నారా అంటే లేరా, నాకు అర్థం కావడం లేదు. నువ్వు మాత్రము చాలా హ్యాపీగా ఉన్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. నేను అలా ఎంక్వైరీ చేసుకున్న పర్సన్స్ కూడా నీ లైఫ్లో నువ్వు ఉంటున్నావు అని వాళ్ళు నాకు చెప్తూ ఉన్నారు. అలా చెప్పినప్పుడు కూడా నేను ఎందుకు మిస్ చేసుకున్నాను అని నేనైతే ఫీల్ అవుతూ ఉన్నాను అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు మళ్ళీ నీతోటి కలిసి ఉండాలి అని కూడా ఉంది, కానీ నీ లైఫ్లోకి వస్తే నువ్వు నన్ను ఇన్వైట్ చేస్తావా చెయ్యవా అని నాకు చాలా ఇబ్బందిగా, బర్డెన్గా అనిపిస్తుంది. నువ్వు విపరీతంగా నేను నిన్ను దూరంగా కూడా నేను చూస్తూ ఉన్నాను. నువ్వు చాలా గ్లోగా, అందంగా కూడా, స్మార్ట్గా కనబడుతూ ఉన్నావు. నా దగ్గరగా ఉన్నప్పటికంటే కూడా నేను నిన్ను బాధ పెట్టాను. నేను చాలా ఇమ్మెచ్యూరిటీగా ఆలోచించి నీ యొక్క బాధకి నేనైతే కారణమయ్యాను. నా సంతోషమే చూసుకున్నాను తప్ప ఎప్పుడు కూడా నువ్వేమైపోతావు అని ఏ రోజు కూడా నేను పట్టించుకోలేదు. తిన్నావా ఉన్నావా అని నేను అడగలేదు. నేను అనవసరమైన వాళ్ళకి ఎక్కువగా ప్రిఫరెన్స్ అనేది ఇచ్చి నువ్వు నా జీవితంలో చాలా ముఖ్యమైన వ్యక్తివి, నా లైఫ్ పార్ట్నర్వి అనే ఏ మాత్రం కూడా నేను ఆలోచించకుండా నేను ద్రోహం చేశాను. నీ యొక్క ఫీలింగ్స్ తోటి, ఎమోషన్స్ తోటి నేను ఆడుకున్నాను. అందుకే నాకు ఇలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది వచ్చింది. నాకు ఇప్పుడు నలుగురి మధ్యలో కూడా నేను కలవలేకపోతూ ఉన్నాను, ఉండలేకపోతూ ఉన్నాను. నేను చేసిన టూ మచ్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. నువ్వు నా కోసం ఉండడం కోసం గొడవ పెట్టుకున్నావు. నేనేమో నేను అది అడ్వాన్స్గా తీసుకొని నీ మీదనే బదనం చేసేసి నిన్ను వదిలించుకోవాలని చూశాను. నువ్వు ఇప్పుడు అదర్ థర్డ్ పర్సన్ తోటి నువ్వు ఎక్కడైనా ఎంజాయ్ చేస్తున్నావో నాకు అర్థం కావడం లేదు. నేనైతే చాలా డబ్బు వైజ్గానైతే కష్టపడుతూ ఉన్నాను. నాకు సంతోషం లేదు. నేను దేవుడికి కూడా ప్రతిరోజు మొక్కుకుంటూ ఉన్నాను, నువ్వు నా లైఫ్లోకి రావాలి అనేసి. నా బాధ ఎవరికి చెప్పుకోవాలో నాకు అర్థం కావడం లేదు. నా వర్క్ ప్లేసెస్లో కూడా నేను మ్యాక్సిమం ఒంటరిగానే ఉంటూ ఉన్నాను. నేను ఎవరితో కూడా టైం అనేది ఎక్కువగా స్పెండ్ చేయడం లేదు. నాకు కూడా ఎవరితోటి టాకింగ్ అనేది నచ్చడం లేదు, ఎవరి మాటలు నచ్చట్లేదు. నాకు ఆపర్చునిటీస్ అనేటివి అంటే తీసుకొస్తూ ఉన్నారు కొందరు వేరే అదర్ పర్సన్ని చూజ్ చేసుకోమని. బట్ నాకు ఎవ్వరు కూడా నాకు నీలాగా కనిపించడం లేదు, కనబడడం లేదు. నాకు అందరూ మళ్ళీ థర్డ్ పార్టీ లాగానే కనబడుతూ ఉన్నారు. వారు చేసిన ద్రోహం అలాగా ఉంది. వాళ్ళు నన్ను యూటిలైజ్ చేసుకుంటారు మనీ వైజ్గా, డబ్బు వైజ్గా, వాళ్ళ యొక్క సెక్యూర్డ్గా వాళ్ళకు స్థిరమైన ఆస్తులు నాతోటి కొనిపించుకుంటారు. నేను వాళ్ళకు ఒక బానిసగా నేను మారిపోతూ ఉన్నాను. నేను నిన్ను మోసం చేసినందుకు నాకు ప్రతి మోసం అనేది ఎదురైంది అని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నువ్వు ఒక డిజర్వ్ పర్సన్వి అయినా కూడా నేను నిన్ను ఇష్టపడలేదు, నేను నిన్ను నీ పైన హేట్రేట్ అనేది పెంచుకున్నాను. అది నాకు నా వెనకాల ఉన్న వ్యక్తులు ఎప్పుడూ నూరిపోయడం అయితే చేశారు. నా ఫ్యామిలీ మెంబర్సు, నువ్వంటే పడని వ్యక్తులు అంటే మీ పరిసర ప్రాంతాలలో ఉంటారు కదా, అలాంటి వ్యక్తులతోటి కూడా మీ వ్యక్తి ఫ్రెండ్షిప్ అయితే చేశారండి. మన ఇంటి గొడవను ఎప్పుడైతే తీసుకుపోయి ఇంటి పక్కన వాళ్ళకి చెప్తామో ఆ వ్యక్తులు ఏం చేస్తారంటే వాళ్ళు క్యాచ్ చేసుకుంటారు. ఆ వ్యక్తులు వాళ్ళకి కొందరు ఫిజికల్ రిలేషన్ కోరుకుంటారు, కొందరు మనీ కోరుకుంటారు, కొందరేమో వాళ్ళ ఇల్లు చిన్న భిన్నం కావాలి, మాకంటే పై స్థాయిలో ఉండొద్దు అని వింత వింత ఆలోచనలతోటి కోరుకుంటారండి. వాళ్ళందరినీ నేను ఇన్వాల్వ్ చేశాను. చేయడం వల్లనే మనతోటి మన ఇద్దరి మధ్యలో ఉన్న ఈ రిలేషన్ అనేది ఎండ్ అయింది. అందుకు 100% నేనే కారణం అని ఇప్పుడు అర్థమవుతుంది. తనకి ఇప్పుడు మీ యొక్క ప్యూర్ లవ్ అనేది అర్థమైంది. నీతోటి ఉంటే లైఫ్ అనేది ఒక మొక్క అనేది ఎలా డే బై డే గ్రోత్ ఉంటుందో అలాగా మళ్ళీ రిలేషన్షిప్ అనేది గ్రోత్ ఉండేది. బట్ నేనే అవన్నీ మిస్ చేశాను. నాకు ఇప్పుడు నువ్వు కొత్తగా అనిపిస్తున్నావు. నేను ఏం యాక్షన్ తీసుకోవాలో కూడా నాకు అర్థం కాని స్థితిలో, దిక్కుతోచని స్థితిలో నేను ఉన్నాను. అసలు ఎలాంటి డెసిషన్ అనేది తీసుకుంటే నాకు ఈ లైఫ్ అనేది సెటిల్ అవుతుందో కూడా నాకు అర్థం కావడం లేదు అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. మరి వారు ఏదైనా డెసిషన్ అనేది తీసుకుంటారా లేదా కూడా చూద్దాము. ఒక 3 కార్డ్స్ అయితే వేరే డెక్ నుంచి చూద్దామండి. మీ వ్యక్తి ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదా? యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానాలు పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Viewers యొక్క పర్సన్ డెసిషన్ అట్రాక్షన్ ఉందండి. మీ పైన విపరీతమైన ప్రేమ ఉంది. చాలా 24x7 ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నారు. ఏదైనా కోల్పోయిన తర్వాతనే ప్రేమ అనేది తెలుస్తుంది కదా, అలాగైతే ఇప్పుడు ప్రేమతోటైతే ఉన్నారు, విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ వారి లోపల కనబడుతూ ఉన్నాయి. ఇంకా సెకండ్ వన్ ఏమొస్తుందో చూద్దామండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. రియలైజ్ అవుతూ ఉన్నారండి. మీ వ్యక్తి మీకు చేసిన ద్రోహం అనేది గుర్తుకొస్తుంది, రియలైజ్ అవుతున్నారు. మీతోటి రీయూనియన్ అనేది 100% కోరుకుంటున్నారు. కానీ మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారో, మీరు కమిట్మెంట్ ఏమైనా అడుగుతారేమో అనేసి ఆ వ్యక్తికి కొంచెం భయం అనేది ఉంది. తను స్థిరమైన కమిట్మెంట్ ఇచ్చే వ్యక్తి అయితే కాదు. తన జీవితాన్ని తీసుకుపోయి వేరే వ్యక్తుల చేతిలో పెట్టుకున్న పర్సన్ కదా. ఇప్పుడు మీ లైఫ్లోకి వస్తే మీరు ఎక్కడ నిందించి అవన్నీ నిలదీసి అడుగుతారో అని ఆ వ్యక్తికి భయం వేస్తుంది. ఇప్పుడు ఆ వ్యక్తి మీ లైఫ్లో ఉన్నప్పుడు మిమ్మల్ని అవమానించారు, 3 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఇప్పుడు మీరు కూడా ఆ వ్యక్తిని అలా అడుగుతారు, ప్రతి ఒక్కటి నిలదీస్తే తన యొక్క సమాధానం లేదు. అందుకని ఆ వ్యక్తి బ్యాక్ స్టెప్ అయితే వేస్తూ ఉన్నారు. అందువల్లనే మీకు రీయూనియన్ అనేది కొంచెం లేట్ కావడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఆ డిలేస్ కూడా ఇందుకే జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశం ఉంటే ఆ వ్యక్తి చాలా ఫాస్ట్గానే మీ లైఫ్లోకి వచ్చేవారు. కానీ తనకి కమిట్మెంట్ ఇచ్చే అంత కెపాసిటీ అయితే ఆ పర్సన్కి అయితే లేదండి. ఇది ఎక్కువగా ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి రెజనేట్ అవుతుందో చూద్దాము. 6 అండి, 6, 18, 11, 20, 9, 25, 28, 21, 8, 24, 27, 30, 29 ఇవి రావడం అయితే జరిగిందండి. రాశుల పరంగా చూసినట్లయితే మిథున రాశి, కుంభరాశి, సింహరాశి, కర్కాటక రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. లెటర్స్ వైజ్ చూసినట్లయితే లెటర్స్ ఎక్స్ లెటర్ అండి, I letter, G letter, M letter, Y letter, W letter, J letter, S letter, F letter, C letter, Z letter, P letter, H letter, N letter, D letter, B letter, K letter, V letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి ఏదైనా మెసేజెస్ వస్తే, ఏదైనా న్యూస్ తెలిస్తే ఎన్ని వారాల్లో తెలుస్తుంది, లేదంటే ఏ మంత్లో తెలిసే ఛాన్సెస్ ఉన్నాయో చూద్దామండి. ఏప్రిల్ అంటే ఈ 3-4 డేస్లో మీకు తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. అక్టోబర్, నవంబర్, జనవరి 2 వీక్స్ అంటే మీకు మే మంత్లో కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఫిబ్రవరి, ఆగస్ట్ మంత్ 4 వీక్స్ అన్నా కూడా మీకు మే మంతే చూపిస్తుందండి. సెప్టెంబర్ కొందరికి 3 వీక్స్ అంటే కొందరికి ఎక్కువ మే మంత్ అయితే చూపిస్తుందండి. చాలామందికి ఒక డెసిషన్ అనేది తీసుకుంటారు. మీకు ఏంజిల్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దాం.
Within the next few weeks వచ్చేసిందండి. కొద్ది వారాల్లో మీ లైఫ్ అనేది చేంజ్ అయితే కాబోతుంది. ఇలాగే ఉండవు మీ సిచ్యువేషన్స్ అయితే, మార్పు అనేది రాబోతుంది. Not the right time, present ఉన్న టైం మీకు కరెక్ట్ టైం కాదు అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. పీస్ఫుల్ రీసొల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి, అప్పుడే మీకు ప్రాబ్లం అనేది సాల్వేషన్ అయితే అవుతుందండి. The situation will improve, మీ పరిస్థితులలో మార్పు అనేది వస్తుంది అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. టేక్ ఏ యాక్షన్, మీరు ఒక చర్య అనేది తీసుకోండి మీ రిలేషన్ గురించి అని కూడా మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. If you believe, మీరు పరిస్థితులను నమ్మండి, ట్రస్ట్ చేయండి, అప్పుడే మార్పు అనేది వస్తుంది అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వారికి మీరు ఏదైనా హెల్ప్ అయితే చేయండి. మీకు చేయడం ద్వారా యూనివర్స్ మీకు అత్యవసర క్లిష్ట పరిస్థితుల్లో ఏదో ఒక రూపకంగా మీకు దేవుడు ఉన్నాడు అనేది అయితే మీకు ఆ సిచ్యువేషన్లో క్లిష్ట పరిస్థితులలో మీకు నమ్మకం అనేది కలుగుతుంది. ఎవరో ఒకరి రూపకంగా మీకు సాయం అనేది అయితే అందుతుందండి. మీరు నమ్మితేనే ఇది కూడా, లేదంటే వదిలేయండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. 30 to 40% మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే వదిలేయండి. ఇవి వేరే వాళ్ళకి ఈ పాయింట్స్ రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. పాజిటివిటీని అయితే క్లెయిమ్ చేసుకోండి. ఛానల్ని మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.